ఉన్నది. వాళ్ళ సమస్యలు అనేక ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అనేక పనులు చేయిస్తూ ఉన్నారు అంగన్వాడీలతోటి, కానీ సరైనటువంటి బెనిఫిట్ లేనటువంటి పరిస్థితి ఉంది. కనీస వేతనం 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు హామీని ఇచ్చింది. ఆ హామీని అమలు జరపాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. గొంతెమ్మ కోరికలు కావు అంగన్వాడీలై. ఇక ఇవాళ చిన్నపిల్లలు, బాలింతలు, ఇవాళ రక్తహీనతతో బాధపడుతున్నటువంటి బాలింతలు, పౌష్టికాహారం లేక చిన్నపిల్లలు గ్రామాలలో దాదాపు వాళ్ళు అనేక సమస్యలను పరిష్కరించేటువంటి అంగన్వాడీలను ఈ రోజున నిర్లక్ష్యం చేసి వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులను కూడా గుర్తించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేమందరం డిమాండ్ చేసేది ఒకటే, వాళ్ళందరికీ పర్మనెంట్ చేయాలి, 5 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, 26,000 కనీస వేతనం ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నటువంటి 18,000 ఇవ్వాలి. అవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ 2 రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ దీక్ష ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు 48 గంటల దీక్షలు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా విజయవంతం చేయడం జరుగుతుంది. మొదటి డిమాండు, అసెంబ్లీ సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. ఈ సమావేశాలలో అంగన్వాడీ టీచర్లకు బడ్జెట్ కేటాయించి వారికి కనీస వేతనం జీవోను అమలు చేయాలని, అట్లాగనే గుజరాత్లో ఉన్నటువంటి హైకోర్టు అంగన్వాడీ టీచర్లను పర్మనెంట్ చేయాలని ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయాలనేది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలలో కనుక ఈ నిర్ణయాలు చేయకపోతే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించేందుకు కూడా ఈ తాత్సారం చేయకుండా ప్రభుత్వం ఎమ్మటే ఇలా కోరికలు నిర్వహించాలని చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు గతంలో అంగన్వాడీ టీచర్ల సమస్యల కోసం ధర్నాలు చేస్తుంటే టెంట్ కిందికి కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి మా ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే నెలకు 18,000 రూపాయలు ఇస్తాం, మీరు చేసే సమస్య పోరాటాలు, మీరు చేసే కష్టం చాలా విలువైనది, మేము కనుక అధికారంలోకి వస్తే మీకు 18,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీని అడుగుతా ఉన్నాం. ఇప్పటికి గొంతమ్మ కోరికలు ఏమి లేవు మాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొత్తగా డిమాండ్ పెట్టిందేమి లేదు, వారిచ్చిన హామీనే 18,000 అమలు చేయాలని చెప్తా ఉన్నాం. రెండోది, కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి కొత్త విద్యా విధానాన్ని తీసుకొచ్చి అమలు పరుస్తూ ఉంది. ఆ కొత్త విధాన పరిషత్తుని విద్యా విధానాన్ని అమలు పరిస్తే అంగన్వాడీ కేంద్రాలు నడవటం నిర్వీర్యమయ్యేటందుకు కుట్ర పన్నింది. దాన్ని అమలు చేయొద్దనేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్ ఆయా పోస్టులు భర్తీ చేయాలి. గతంలో సెక్టార్ మీటింగ్, ప్రాజెక్ట్ మీటింగులకు టీఏడిఏలు ఇచ్చేది ఉంది, ఇప్పుడు అవి తీసేశారు. ఆ మీటింగులు జరపాలి. గతంలో అంగన్వాడీ సెంటర్కు పల్లెటూర్లలో 2,000 రూపాయలు, పట్టణంలో 5,000 రూపాయలు రూమ్ రెంట్లు పెంచి ఇవ్వాలి. ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా గతంలో ఉమ్మడి రాష్ట్రంలో సాధించడం, తెలంగాణ వచ్చినాక నష్టపోయినాం. ఈ హామీలన్నీ అమలు చేయకపోతే భవిష్యత్తు ఉద్యమాలు నిర్వహించడానికి సిఐటి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.